వాక్యము ద్వారా వేరే వాళ్ళని బ్రతికించి చాలు. దేవుని వాక్యం ద్వారా అనేకులకు రక్షణ ఇచ్చాలి. జ్ఞానం ఉండేవాళ్ళు ఏం చేస్తారంటే తెలుసా? బైబిల్లో ఉంది ఇది. ఒక శ్రీమంతుడు వచ్చినాడు. ఎవరి దగ్గరకు వచ్చినాడు? యేసుక్రీస్తు దగ్గరకు వచ్చినాడు. ఏమంటున్నాడు? ఈ బైబిల్ అంతా కంఠపాఠం చేసేవాడు, ధర్మశాస్త్రాలన్నీ మాట్లాడేవాడు. రాత్రి వేళ యేసుక్రీస్తు దగ్గరకు వచ్చినాడు, నేను పరలోక రాజ్యం చేరాలంటే ఏం చేయాలి అని. అంతా తెలుసు. యేసుక్రీస్తు అన్నాడు, నీవు నీటి ద్వారా ఆత్మ ద్వారా తిరిగి జన్మించాలి. జ్ఞానం ఉంది కానీ ఎలా వాడుకోవాలని తెలియదు. అప్పుడప్పుడే నికోదేమనే ఒక జ్ఞానవంతుడు యేసుక్రీస్తు మాట విని రక్షణ పొందినాడు, బ్యాప్తిజం పొందినాడు. ఇంకొక ఐశ్వర్యవంతుడు వచ్చినాడు, దేవుని దగ్గర అడిగినాడు, నేను పరలోక రాజ్యం చేరాలంటే ఏం చేయాలి? ఇడీ బైబిలే భయపడి చెప్తుండే, 10 ఆజ్ఞలు కరెక్ట్గా పాటిస్తుండే. యేసుక్రీస్తుకి చాలా సంతోషమే, 99% నువ్వు పాస్ అయినావు, ఇంకా ఒక్క స్టెప్ ఉంది పరలోక రాజ్యం చేరాలంటే. 99 స్టెప్స్ నువ్వు దాటొచ్చినావు, ఇంకా ఒకే స్టెప్ తక్కువ ఉంది. నీవేం చెయ్యి? నీకున్నటువంటి ఐశ్వర్యం కానీ, నీకున్నటువంటి బంగారు కానీ, నీకున్నటువంటి ఆస్తి కానీ నువ్వేం చెయ్యి? పేదవాళ్ళకి దానం చెయ్యి, నీకు పరలోక రాజ్యం ఇస్తానని. చాలా బాధ కలిగింది. ఆయన బైబిల్ పాడేసినాడు, దేవుని విడిచిపెట్టినాడు, నాకు యేసుక్రీస్తు వద్ద పని లోకాన్ని వెంబడించినాడు. మన జ్ఞానం ద్వారా డబ్బు సంపాదిస్తాం, మన జ్ఞానం ద్వారా ఇండ్లు కట్టుకుంటాం, మన జ్ఞానం ద్వారా చేన్లు కొనుక్కుంటాం, మన జ్ఞానం ద్వారా వేరే వాళ్ళని మోసం చేస్తాం, మన జ్ఞానం ద్వారా వేరే వాళ్ళని చాలా అది ఇది చెప్పి మోసం చేస్తాం. కానీ దేవుడిచ్చే జ్ఞానం ద్వారా నీకు ఏ జ్ఞానం ఉంది? దైవిక జ్ఞానం ఉందే, దయ్యం జ్ఞానం ఉందే? నీ డ్రైవర్ ఎవరు? నిన్ను నడిపించే వాళ్ళు ఎవరు? నీకు ఒక డ్రైవర్ ఉన్నాడు. దయ్యం అనే జ్ఞానం ఉంటే, దయ్యం అనే డ్రైవర్ ఉంటే నిన్ను నరకానికి తీసుకొని పోతాడు. దైవిక జ్ఞానం ఉంటే నిన్ను పరలోక రాజ్యానికి తీసుకొని వెళ్తాడు. చాలా జాగ్రత్తగా ఉందమ్మండ్రి. నీవు సొలొమోన్ లాగానే ఆత్మల్ని గెలవాలి, ఈ హృదయాన్ని పరిశుద్ధపరచపెట్టుకోవాలి. ఇంకా రెండు మాటలు చెప్పి నేను ముగిస్తాను. యేసుక్రీస్తు ఒక ఎగ్జాంపుల్ చెప్తాడు. బుద్ధివంతుడు తన ఇల్లుని ఎక్కడ కట్టుకుంటాడు? తన ఇల్లుని ఎక్కడ కట్టుకుంటాడు? బండపైన కట్టుకుంటాడు. బుద్ధిహీనుడు తన ఇల్లుని ఎక్కడ కట్టుకుంటాడు? ఉసుక పైన కట్టుకుంటాడు. నీవు దేవుని మీద ఉన్నావా లేదా? నీ విశ్వాసం గట్టిగా ఉందా లేదా? నీ ప్రార్థన జీవితం గట్టిగా ఉందా లేదా? చూసుకో. నువ్వు ఎక్కడ నింబడినావు? నేల మీద నింబడినావా? ఏం బండ మీద నింబడినావా?